అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం చదువుతా లేచిరానే టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ పోతే నిన్న మన వాట్సాప్, మన channel WhatsApp eight two four seven five zero one triple seven నిన్న అప్డేట్ చేసే క్రమంలో మొత్తం ఫోటోలు మొత్తం డిలీట్ అయిపోయినాయి అన్న. కాబట్టి మీరు సేల్స్ కోసం పెట్టిన కార్ ఫోటోలు మళ్ళీ ఒకసారి నాకు రీసెండ్ చేయండి, నేను అప్లోడ్ చేసేస్తా, అర్థం చేసుకోండి. బట్ పోతే స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ వచ్చేసి Toyota Corolla two thousand six, second car వచ్చేసి Hyundai i twenty Asta top model two thousand eleven. One by one క్లియర్గా అప్డేట్ ఇస్తా, మొత్తం ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Toyota Corolla model two thousand six two thousand twenty six fifth month వరకు, ఇంకా సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, top model, two air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అంటున్నారు. బట్ దీని ప్రైస్ వచ్చేసి one lakh nineteen thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంది. Petrol variant, good engine, good mileage అంటున్నారు. లొకేషన్ హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది, ఓకేనా. బట్ పోతే టొయోటా అన్న మంచి కంపెనీ అది, టొయోటా అంటే నెంబర్ వన్ కంపెనీ, ఓకేనా. బట్ పోతే లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. బట్ పోతే serial number one Toyota Corolla, ఓకేనా. బట్ పోతే సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కొమరంభీం డిస్టిక్ ఆసిఫాబాద్ నుండి మనకు Hyundai i twenty Asta top model two thousand eleven two thousand twenty six third month వరకు, ఇంకా సిక్స్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, top model, air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఓకేనా. కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. Car everything good condition, diesel variant, good engine, good mileage అంటున్నారు, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ వన్ ఎయిటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ సెవెంటీ ఎయిట్ అన్నారు. మనమైతే one lakh seventy five thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెక్స్ట్ సిక్స్ మంత్స్ తర్వాత పదమూడు వేలతోని మళ్ళీ మీకు ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ అవుతుంది, ఓకేనా. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి ఆసిఫాబాద్ కొమరంభీం డిస్టిక్లో అయితే ఉంది. సీరియల్ నెంబర్ టూ, ఓకేనా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క కారు కొంటారు, అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేవు, ఓన్లీ ప్లేయింగే.
బట్ పోతే మనది చెప్పినాక వాట్సాప్లో ఫోటోలు మొత్తం డిలీట్ అయిపోయినాయి కాబట్టి మీరు మళ్ళీ ఇంకోసారి నాకు ఫోటోలు రీసెండ్ చేయండి, అర్థం చేసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, have a nice day, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.